ముస్లింలు ఆర్ఎస్ఎస్ లో చేరొచ్చా అంటే మోహన్ భగవత్ ఏం చెబుతున్నారో చూద్దాం. ఆర్ఎస్ఎస్ లోకి వచ్చేవారు మతాన్ని పక్కన పెట్టి రావాలన్న భగవత్ సంఘంలోకి అడుగుపెట్టే వారంతా భారతమాత బిడ్డలేనని వెల్లడి చేశారు. ఆర్ఎస్ఎస్ ను రిజిస్టర్ చేయాల్సిన అవసరం చట్ట ప్రకారం లేదని స్పష్టం చేశారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ లో ముస్లింలు చేరొచ్చా అనే ప్రశ్నకు ఇక ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఆసక్తికరమైన సమాధానమిచ్చారు. బెంగళూరులో జరిగిన ఆర్ఎస్ఎస్ శతాబ్ది ఉత్సవాల కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఎవరైనా సంఘంలోకి వచ్చేటప్పుడు తమ మతపరమైన గుర్తింపును పక్కన పెట్టి రావాలని స్పష్టం చేశారు. సంఘంలో బ్రాహ్మణులకు, ఇతర కులాల వారికి, ముస్లింలకు, క్రైస్తవులకు అంటూ ప్రత్యేకంగా ప్రవేశమేమీ ఉండదు. ఆర్ఎస్ఎస్ లోకి వచ్చేటప్పుడు మీరు భరతమాత బిడ్డగా మాత్రమే రావాలి అని ఆయన వివరించారు. ముస్లింలు, క్రైస్తవులు కూడా వస్తున్నారని, అయితే తాము వారి సంఖ్యను లెక్కించబోమని, వారి వివరాలు కూడా అడగబోమని తెలిపారు. ఇక ఆర్ఎస్ఎస్ ను ఎందుకు రిజిస్టర్ చేయలేదంటూ కాంగ్రెస్ నేతలు చేస్తున్న విమర్శలపైన ఆయన స్పందించారు. ఇక సంఘ్ 1925లో బ్రిటిష్ ప్రభుత్వ హయాంలో ప్రారంభమైంది. అప్పుడు వారితో రిజిస్టర్ చేయించుకోవాలని మీరు ఆశిస్తున్నారా? స్వాతంత్రం తర్వాత వచ్చిన చట్టాలు కూడా రిజిస్ట్రేషన్ ను తప్పనిసరి చేయలేదు. చట్ట ప్రకారం మేము వ్యక్తుల సమూహం, బాడీ ఆఫ్ ఇండివిజువల్స్ గా గుర్తింపు పొందాం. ప్రభుత్వం మమ్మల్ని 3 సార్లు నిషేధించింది. అంటే మమ్మల్ని గుర్తించినట్లే కదా. కోర్టులు కూడా ప్రతిసారి ఆ నిషేధాన్ని కొట్టివేశాయి. హిందూ ధర్మానికి రిజిస్ట్రేషన్ లేదు కదా, అలాగే మాకు కూడా అవసరం లేదని ఆయన వివరించారు.